Audio Jungle.
OSTV five ముఖ్యమైన వార్తలకు స్వాగతం. ఉచిత పీడియాట్రిక్ ఆర్థో క్యాంప్ ప్రారంభించిన ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి. కడప నగరం ఐఎంఏ హాల్లో ఈరోజు తిరుపతికి చెందిన అమరా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో చిన్నపిల్లలకి ఉచిత ఆర్థో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. దీనికి ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అమర హాస్పిటల్ వారు కడప నగరంలో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం ద్వారా ఎంతో మందికి ఉపయోగం కలిగింది. హాస్పిటల్ వారు రాబోయే రోజుల్లో మరిన్ని ఉచిత క్యాంపు నిర్వహించి పేదవారికి నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు. ఈ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు హాస్పిటల్ యాజమాన్యాన్ని, సిబ్బందిని అభినందించారు.
హెచ్ అరుణ్ కుమార్ గారు సిఎంసి హాస్పిటల్ నుంచి వచ్చి ఈరోజు సిఎంసి వచ్చి నిపుణులైన వైద్యుల ద్వారా ఈరోజు కడప జిల్లాలో పీడియాట్రిక్ ప్రాబ్లం ఉన్న పిల్లల కోసము, ఈరోజు కాలు వంకరున్నా, వాళ్ళకి ఏదైనా పీడియాట్రిక్ ప్రాబ్లం ఉన్నా, వాళ్ళకి ఇంకా మరే సమస్యలు ఉన్నా కూడా వాళ్ళకి ఈరోజు ఉచితంగా వాళ్ళకి వైద్య సేవలు అందిస్తూ ఈరోజు కడపలో ఈరోజు ఈ ఈ యొక్క ప్రోగ్రాం చేయడము చాలా అభినంది అభినందించదగిన విషయము. అలాగనే వాళ్ళు చెప్తున్నారు, ఆరోగ్యశ్రీ ద్వారా పీడియాట్రిక్ ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకందరికీ ఫ్రీగా వాళ్ళు వైద్య సేవలు అందించే విధంగా అమరా హాస్పిటల్ ముందుకు వస్తూ ఉంది. మీరు ఏది ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ ఉన్న కన్సల్టెంట్ డాక్టర్స్తో కానీ మాట్లాడి, అలాగనే అమరా హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళకి సంబంధించి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కానీ మీరు మాట్లాడుకొని మీ సమస్యల ద్వారా ముందుకెళ్ళండి. అలాగనే ఇప్పుడు నేను ఇక్కడ రాగానే నాకు ముఖ్య సమస్య ఏదంటే, ఈ యొక్క physically handicapped more than sixty percent, seventy percent, eighty percent mentally retarded పిల్లలకి ప్రభుత్వం నుంచి వచ్చే ఒక పథకము మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే వికలాంగుల యొక్క పింఛను మూడు వేల నుంచి దాన్ని ఆరు వేల నుంచి పదహైదు వేలు వచ్చే విధంగా ప్రకటించడం జరిగింది. అందరికీ తెలుసు.
అంతకుముందు పింఛను తీసుకున్న వాళ్ళకి డైరెక్ట్ గా ఆరు వేలు వచ్చేస్తా ఉంది. వాళ్ళు పింఛన్లు ఆరు వేలు పింఛన్ తీసుకుంటున్నారు. ఇంకా కొంతమందికి పింఛన్ రాని వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు, పింఛన్లు ఎలా వస్తాయని చెప్పేసి. డెఫినెట్ గా మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం వలన ఆర్థిక సంబంధమైన ప్రాబ్లమ్స్ వలన ఈ యొక్క పథకాలను విడతల వారీగా దశల వారీగా ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఆగస్ట్ సంక్రాంతికే వికలాంగుల పింఛన్లు కానీ, పింఛన్లు కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. డెఫినెట్ గా రెండు మూడు నెలల్లో వచ్చేస్తారు పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డు వచ్చే విధంగా. డెఫినెట్ గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సదరం సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు రేపు పింఛన్లు రిలీజ్ చేయంగానే వికలాంగుల పింఛన్లు మీరు సచివాలయంలో అప్లై చేసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా మేమున్నాము నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులము, మా దగ్గరికి తీసుకొస్తే అది ఎక్కడ ప్రాబ్లం ఉన్నా దాన్ని సాల్వ్ చేసే విధంగా మేము పనిచేస్తాం. డెఫినెట్గా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉన్న వాళ్ళకి పదివేల నుంచి పదహైదు వేల వరకు పింఛన్లు వచ్చే అవకాశం ఈ రోజు ఉంది, గవర్నమెంట్ ఇచ్చింది. అవి కొన్ని ఒక కడప జిల్లాలోనే ఇందాక మా పిఎస్ గారు చెప్పినప్పుడు రెండు వందల యాభై పింఛన్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి. చిన్న క్లరికల్ ప్రాబ్లం వలన ఆఫీస్లో విజయవాడలో ఉన్నాయి. వాటిని కూడా మేము అన్ని తీసుకొని పర్సూ చేస్తున్నాము. ఇందాక ఒక అమ్మాయికి చెప్పాను రేపు గురువారం రమ్మని చెప్పేసి eighty six eighty seven percent of ఆ పాపకి డిజైబిలిటీ ఉంది డిజైబిలిటీ ఉంది ఆమె పులి ప్రొద్దుటూరుకు సంబంధించిన పాప అంటే అయినా కానీ తీసుకురండి, మా ఫైల్స్తో పాటు తీసుకొని పోయి దాని మీద పని చేస్తామని చెప్తా ఉన్నాము. డెఫినెట్గా నెక్స్ట్ రేపు ఎప్పుడు ఫస్ట్ ముఖ్యమంత్రి గారిని కలిసినా, నారా లోకేష్ గారిని కలిసినా, పవన్ కళ్యాణ్ గారిని కలిసినా ఫస్ట్ ఈ వికలాంగుల పింఛన్ సంబంధంగా ముందుకు వెళ్ళే విధంగా ఒక అర్జీ మా తరపు నుంచి మేము పెట్టడం జరుగుతుంది. అలాగే ఇందాక ప్రభుత్వ ఉద్యోగికి పిల్లాడికి పింఛన్ రావట్లేదన్నారు, మెంటల్లీ రిటార్డెడ్ ఉన్నాడు. దీని మీద కూడా నేనమ్మా నేను మాట్లాడతాను, నేను సక్సెస్ అవుతానో లేదో నాకు తెలియదు, but I felt it as మీరు ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన అతను వికలాంగుడు కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టినందుకు ఆయన హక్కు ఆయన పింఛన్ తీసుకోవడము. బట్ గవర్నమెంట్ పరంగా ఏమి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో, రూల్స్ పొజిషన్ ఏందో నాకు తెలియకపోయినా కూడా ఒక సామాన్య మహిళలా నేను స్పందిస్తున్నాను. This word is not from M L A. నీకు ఉద్యోగం ఉన్నంత మాత్రాన, నువ్వు గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకుంటున్న మాత్రాన నీకు ఆ పిల్లోడు బరువు, అది ప్రభుత్వం బాధ్యత ఆ పిల్లోని సాగేది. ఎందుకంటే ఆ పిల్లోడికి మానసిక వికలాంగత ఉంది కాబట్టి డెఫినెట్ గా ఆ సంబంధం కూడా శివప్రసాద్ రాయండి, ఆ సంబంధం కూడా రేపు అసెంబ్లీలో అవకాశం వస్తే కూడా మాట్లాడతాను, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే కూడా ఈ సమస్యను ఎలా అధిగమించాలా, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లోళ్ళకి పింఛన్ రాకుండా ఉండకు ఉండకుండా దాని మీద ఒక డెసిషన్ తీసుకోమని మాత్రం డెఫినెట్గా అడుగుతాను. నేను సక్సెస్ అవుతానో లేదో నాకు తెలియదు కానీ డెఫినెట్ నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. రేపు రెండు మూడు నెలల్లో పింఛన్లు వదలంగానే ఇక్కడ ఎవరెవరికి పింఛన్లు రాకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవాలి ముందు సచివాలయంలో.
సచివాలయంలో అప్లై చేసుకోవాలా? అంతకంటే ముందు మీరు సదరం సర్టిఫికేట్ తీసుకోవాలా? సో మీ పిల్లవాడికి ఇంత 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 డిజేబిలిటీ ఉంది అని ఒకటి ఇస్తారు. అది నలభై పర్సెంట్ అంటే.
మేడం ఆ, మాధవిరెడ్డి మేడం గారికి, ఆ, అమర హాస్పిటల్ నుంచి ఆ, మాధురి మేడం గారికి, రవి సార్కి, ఆ, దుర్గా ప్రసాద్ సార్కి, డిఐసి పీడియాట్రిషియన్ విష్ణువర్ధన మేడంకి, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, పిల్లలకి, స్టాఫ్కి అందరికీ, అమర హాస్పిటల్ స్టాఫ్కి అందరికీ నమస్కారం. నా పేరు doctor Ramesh, programme officer, R B S K N C D district ఆఫీసర్ని. రిగార్డింగ్ this programme అంటే, ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే ఇది ఒక చ- మంచి ప్రోగ్రామ్. మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమర హాస్పిటల్తో ఒక ఎంఓయు సైన్ చేసుకున్నారు. ఈ ఎంఓయు మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన దగ్గర ఉన్న disable children, like orthopedic disable children కానీ ఏదైనా డిజేబిలిటీ ఉన్న చిల్డ్రన్ని మన ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ ద్వారా మనము అమర హాస్పిటల్కి అమర హాస్పిటల్కి పంపించ పంపిస్తున్నాం. అక్కడ free of cost, without any charges అన్ని ట్రీట్మెంట్లు, అవసరమైన ట్రీట్మెంట్ అంతా కూడా, అవసరమైన సర్జరీస్ కూడా అమర హాస్పిటల్ వాళ్ళు మన పిల్లల కోసం ఆ, అవసరమైన సర్జరీస్ అన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నారు. ఇది గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జరుగుతుంది. ఆ, ఇంతకుముందు మనం ఆ, తిరుపతికి పంపించే వాళ్ళము. అక్కడ కొంచెం కొంచెం జాప్యం జరుగుతుంది, సరిగ్గా రెస్పాన్స్ సరిగ్గా లేదు అనే ఉద్దేశంతో మనం అమర హాస్పిటల్ వాళ్ళతో మన గవర్నమెంట్ టైఅప్ కావడము, ఈ ఈ మన పిల్లలందరూ కూడా ఎవరైతే డిజేబుల్ పిల్లలు ఉన్నారో వీళ్ళందరి ట్రీట్మెంట్ కోసం మనం అమర హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మనకు ప్రొద్దుటూరులో డిస్టిక్ హాస్పిటల్లో ఒకటి, ఆ, కడప రిమ్స్ హాస్ రిమ్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకటి, డిఐసి ఉన్నాయి, డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్స్. ఈ డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్స్లో మనము పుట్టుకతో వచ్చే పుట్టుకతో వచ్చే ఫోర్ డీస్ అంటాం. ఫోర్ డీస్ అంటే deficiencies, diseases, delays and defects. ఈ నాలుగు కండిషన్స్లో మనకు దగ్గర దగ్గర నలభై పైననే ఆ, జబ్బులు ఉన్నాయి. ఈ నలభై జబ్బులకు గాను మనము ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాం ఈ రెండు డిఐసిస్లో. ఈ రెండు డిఐసిస్ నుంచి మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ప్రతి స్పెషాలిటీకి సంబంధించిన డాక్టర్ కానీ, ఫిజియోథెరపిస్టులు కానీ, స్పీచ్ థెరపిస్టులు కానీ, ఆడియో ఆడియాలజిస్టులు కానీ, వీళ్ళందరూ కూడా మనము ఒక దగ్గర పెట్టి ఈ చిన్నపిల్లలని ఎంత సత్వరమే, అంటే మనం వాళ్ళలో లోపం ఐడెంటిఫై చేసిన వెంటనే మనం వాళ్ళని ఇంటర్వీన్ అయ్యి వాళ్ళను ట్రీట్మెంట్లో తీసుకొని రాగలిగితే రేపు ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ ప్రశాంతంగా, I mean normal life lead చేయగలుగుతారు అనే ఉద్దేశంతో ఈ డిఐసిస్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఆర్బిఎస్కే స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అని మన స్కూల్స్లోను అంగన్వాడీస్లోను ప్రతి బేస్తవారము ప్రతి ఆ, శనివారము జరుపుతున్నారు. ఇందులో ప్రతి పిల్లవాడిని మన ఆశా వర్కర్, ఏఎన్ఎం, సిహెచ్ఓ ముగ్గురు వెళ్ళడము, ఆ పిల్లని హెడ్ టు టో అంటే తల నుంచి పాదం వరకు అన్ని చెక్ చేయడము, చెక్ చేసి ఏదైనా లోపం వాళ్ళు ఐడెంటిఫై చేసిన వెంటనే వాళ్ళని మెడికల్ ఆఫీసర్ చూపించడము, మెడికల్ ఆఫీసర్ కూడా ట్రీట్ చేయలేని కండిషన్స్ ఏమైనా ఉంటే.
J P R E K S S K S S P H పదిహేను
ఏమి ఇబ్బంది చెప్పండి.
సార్, పాపకు కొంచెము చెయ్యి కాలు పట్టుకున్నప్పుడు ఏమైందంటే ఫిజియోథెరపీ నేను సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. డిఐసిలో
కంప్లీట్ గా క్యూర్ లేదు దానికి. బట్ పాపకు ఆల్రెడీ ఇప్పుడు ఒక వంద శాతం అనుకోండి నార్మల్, ఎనభై శాతం బాగానే ఉంది. వెంటనే నైట్ టైం ఏమైనా బెల్ట్ ఏమైనా వేస్తున్నారా?
లేదు సార్.
బెల్ట్ ఏమి వేయట్లేదు కదా, తీసుకోవట్లేదు కదా.
ఏమవుతుందంటే సార్, ఈ ఫింగర్ వచ్చేసి హ్యాండ్ కూడా ఇప్పుడు ఇలా వెళ్తుంది. ఇంతకుముందు ఇలానే ఉండేది హ్యాండ్. తనకేంటంటే ఇలా అనాలి సార్. ఇప్పుడు ఎవరైనా ఇస్తే ఇలా అనాలి కదా, ఇప్పుడు చెయ్యి వచ్చేసి మన మూమెంట్లో ఇలా అంటూ ఉంటే వచ్చేస్తుంది. తను కొంచెం ట్రై చేస్తుంది మూమెంట్ కాడని కానీ
అది మజిల్ కంట్రోల్ తక్కువ ఉంది. ఆల్రెడీ సిరప్ వాడుతున్నారు ఏమైనా టాబ్లెట్?
సిరప్ ఏమి వాడలేదు సార్. ఆ టైట్నెస్ అనిపించినప్పుడు బ్లాక్ లో సిరప్ వాడతాం సార్.
నెత్తి ఎలా అయింది ఇది? బ్యాక్లోఫిన్ అదే వాడాల్సింది.
బ్లాక్ లో సిరప్
బ్యాక్లోఫిన్ వాడాలి, ఎక్సర్సైజ్ చేయాలి.
సార్.
నైట్ పూట కానీ బెల్ట్ వేసారంటే ఆ టైట్నెస్ అనేది తగ్గుతూ వస్తుంది, ఎక్కువ అవ్వకుండా ఉంటుంది అట్లీస్ట్.
హ్యాండ్ సార్, హ్యాండ్కు నైట్ చేస్తాను.
హ్యాండ్ కూడా, హ్యాండ్ లెగ్ లెగ్ కూడా వేయాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, లేదంటే బాగా టైట్ అయిపోతుంది, నెత్తి నడుస్తుంటుంది ఒకసారి కదా.
ఇక్కడ వాటం వచ్చేసి నేను చేస్తుంటాను సార్, మామూలు ఇప్పుడు ఇట్లా చేస్తాను.
మీరు చేస్తే సరిపోతుంది. బెల్ట్ వేసుకుంటే ఎక్కువ టైట్ అవుతూనే ఉంటుంది. ఏమన్నా అంటే చేయించుకోవాలి, చేయించుకోవాలి. నీడిల్ పై నీడిల్ మీద చూడాలి. ఆపరేషన్ కింద ఏం కాదు, కట్ చేస్తారు అంతే, కన్ను బయట ఉండే కన్నుని అది చేసి లాస్ట్ కింద కట్టి వేస్తారు. దాని తర్వాత షూ వేసుకోవాలి. ఆ షూ అనేది నాలుగు సంవత్సరాల వరకు వాడాలి. స్టాండర్డ్ ట్రీట్మెంట్ అంటే షార్ట్ పడుతుంది, స్మార్ట్ ట్రీట్మెంట్ చేస్తే కొంతవరకు ఇంప్రూవ్ అవుతుంది. బట్ అంత సివియర్గా ఉందని నాకు అనిపించట్లేదు. సో వెంటనే.
జనాలు లేనప్పుడు వచ్చే ముక్కులు వస్తారు.
హాస్పిటల్ వాళ్ళు పీడియాట్రిక్ ఆర్థోపెడిక్ సమస్యలున్న పిల్లలకి ఈరోజు కడపలో ఈ మెడికల్ ఈరోజు ఇక్కడ వాళ్ళకి మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అంగవైకల్యం ఉన్న పిల్లలకి, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ సమస్యలు గుర్తించి వాటికి ముందు ఎటువంటి వాళ్ళకి వైద్య సహాయం అందించాలనే దాని మీద ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇది ఆరోగ్యశ్రీ ద్వారా ఏ విధమైన ఖర్చు లేకుండా అమరా హాస్పిటల్స్ వాళ్ళు ఈ సమస్యలు ఉన్న పిల్లలకి చికిత్స అంది అందించేందుకు ముందుకు వస్తున్నారు. ఇది ప్రభుత్వంతో వీళ్ళకి ఒక ఎంఓయు జరిగింది. దాని ప్రకారం కంప్లీట్గా ఇరాడికేట్ చేసే విధంగా, పిల్లల్లో అంగవైకల్యాన్ని ఇరాడికేట్ చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ జరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ యొక్క ఫెసిలిటీని వాడుకోవాలని కోరుకుంటున్నాను. ఎంతో మంది పిల్లలు అంగవైకల్యంతో బాధపడుతున్నారు. దీనికి ఒక సొల్యూషన్గా ప్రభుత్వం పెద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రోగ్రామ్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఇందాక చెప్పినట్టు అంగన్వాడీ కేంద్రాల నుంచి ఫోకస్ చేసి అక్కడ ఎవరన్నా పిల్లల్ని ఐడెంటిఫై చేస్తే అక్కడి నుంచి సంబంధిత డాక్టర్లకు చూపించి, అక్కడి నుంచి ఇంకా ప్రొఫెషనల్స్ చూపించి ఈ యొక్క అంగవైకల్యాన్ని అధిగమించే విధంగా వాళ్ళకి ప్రభుత్వం సపోర్ట్ చేసే విధంగా ముందుకెళ్తా ఉంది. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఈ స- ఈ యొక్క ఆ, సౌకర్యాన్ని వినియోగించుకొనేసి ఈ యొక్క సమస్య నుంచి బయటకు వస్తారని కోరుకుంటున్నాను. డెఫినెట్గా మళ్ళా మళ్ళీ అమరా హాస్పిటల్ వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఈ మెడికల్ క్యాంప్ గుర్తించి ఇంకా ఇప్పుడు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని పుచ్చుకోకుండా ఇంకా కొంచెం వెనక ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ ఈ అవకాశం కలిగించే విధంగా ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you.